ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. గోమతి చక్ర ప్రయోగంలో మూడవ ప్రయోగంలో అనేక కొన్ని విషయాలు మనం గ్రహిస్తాం. కోర్టు సంబంధమైన విషయాలు, శత్రు సంహారమ సంహారమైనటువంటి అంటే శత్రువు చేత బాధింపబడేటటువంటి వారు, వారికి మనం ఎదుర్కొనే శక్తి లేనప్పుడు, అలాగే న్యాయం మన పక్క ఉన్నా అన్యాయంగా మనల్ని కోర్టుకు లాగి హింసిస్తూ ఆ కోర్టు కేసుల్లో మనం జయం పొందుతామా లేదా అపజయ పాలవుతామా అనేటటువంటి సందిగ్ధ స్థితిలో ఉండేటటువంటి వారు, అలాగే సొమ్ము తీసుకొని నమ్మించి మోసం చేసి సొమ్ము తీసుకునేటువంటి వారు ఉంటారే, ఇక ఎంత అడిగినా ఎవరు వాళ్ళు ఇదిగో అదిగో ఇదిగో అదుగని తిప్పుతూ మనల్ని హింసిస్తుంటారు. అంటే ఇచ్చిన సొమ్ము తిరిగి రాకుండా ఉంటుంది. అలాంటి వారి కోసంగా ఈ చెప్పబోయేటటువంటి గోమతి చక్ర ప్రయోగం ఇది. మంగళవారం నాడు, ఏదైనా ఒక మంగళవారం నాడు గుప్పెడు మిరియాలు, అంటే బాగా గుప్పెడు మిరియాలు తీసుకోండి, ఒక ప్లేట్లో పోయండి, దాని మీద గోమతీ చక్రాన్ని గుర్తుంచుకోండి. నేను రెండు వీడియోల్లో చెప్పినాను, గోమతీ చక్రాన్ని పగడాల మాలను ఎలా ప్రాణ ప్రతిష్ఠ చేయాలో ఆ మంత్రాలన్నీ కూడా వివరించి ఉన్నాను, ఒకసారి దాన్ని చూడండి మీరు. అలా అభిమంత్రించినటువంటి ప్రాణప్రతిష్ఠ చేయబడినటువంటి గోమతీ చక్రాన్ని మంగళవారం నాడు ఒక ప్లేట్లో పిడికెలు మిరియాలు పోసి దాంట్లో మనం ఈ గోమతీ చక్రాన్ని ఉంచి దీపం, అది ఏ దీపమైనా సరే, లక్ష్మీ పూజ పంచపూజ ఎలా చేయాలో కూడా నేను దాంట్లో వివరించి ఉన్నాను, ఆ మంత్రాలు చూసుకోండి మీరు. అలా చేసిన తర్వాత ఇది కనీసము అంటే ఇది ఒకరోజు చేసేటటువంటి ప్రయోగం, ప్రతి మంగళవారం చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని ఇచ్చేటటువంటి మంత్రాన్ని ఒక వెయ్యి సార్లు జపం చేయండి, వెయ్యికి తగ్గకూడదు. వెయ్యి సార్లు జపం చేసిన తర్వాత ఆ రాత్రి గడుస్తుంది కదండి, గోమతీ చక్రాన్ని మనం పూజాస్థానంలో పెడతాం. ఆ మిరియాలు ఉంటాయి కదా, వాటిని ఏం చేయాలి అంటే రాత్రి వేళ ఆ మిరియాలను తీసుకొని మీ ఇంటి ప్రాంగణం, అయ్యో మేము అపార్ట్మెంట్ కల్చర్ అండి అని అనుకోండి, ఆ అపార్ట్మెంట్ కల్చర్ ఉన్నటువంటి వాళ్ళు రాత్రిపూట ఏదైనా ప్రదేశానికి వెళ్ళి ఒక అర అడుగు గుంట తవ్వండి. గుంట తీసి ఈ మిరియాల దాంట్లో వేయండి. ఆ వేసేటప్పుడు మనసులో అనుకోండి, ఈ కోర్టు విషయంలో నేను జయాన్ని ఆశిస్తున్నాను, లేదా నాకు ఇచ్చినటువంటి నష్టపోయిన ద్రవ్యం నాకు తిరిగి రావటం లేదు, ఆ ద్రవ్యం తిరిగి రావాలని సంకల్పం చేసుకొని వాటిని బూడ్చిపెట్టేయండి. ఇలా ప్రతి మంగళవారం చేయండి. ఒక ఏడు మంగళవారాలు చేయండి. లేదా మీకు ఓపిక లేదంటే కనీసం మూడు మంగళవారాలైనా ఈ యొక్క ప్రయోగం చేయాలి. కానీ జపం చేసే ముందు మాత్రం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటి? కోర్టు కేసులో నాకు విజయం కోసంగానో లేదా నా నష్టద్రవ్యం తిరిగి రావాలనేటటువంటి సంకల్పంతో దానికోసంగా నేను ఈ మంత్రాన్ని జపం చేస్తున్నాను అనే ఉద్దేశం ఉంటుంది. ఇక్కడ నేను కనీసం వెయ్యన్నా చేయమన్నాను కదా, జపం చేయమన్నాను కదండి. ఆ మంత్రాన్ని ఇక్కడ నేను చెప్పటం లేదు, ఇది రహస్యం. ఇది ఆ మంత్రాన్ని కావాల్సినటువంటి వారు మాత్రమే అడిగి తీసుకుంటారు. Double nine triple six nine zero two four six. Gomati చక్ర ప్రాణ ప్రతిష్టకు సంబంధించినటువంటి మంత్రాలు చెప్పాను చూసా. పాలతో స్నానం చేపించటం, నీటితో స్నానం చేపించటం, అలాగే ప్రాణ ప్రతిష్ఠ చేపించటం, ఆ మంత్రాలన్నీ కూడా మేము మీకు వాట్సాప్లో అందిస్తాను. మీకు జపం చేయాలి అనేటటువంటి వారి. ఇలా మీరు నేను చెప్పిన ఈ మూడు వీడియోలు, గోమతీ చక్రం ఒకటి సోమవారం అనుష్ఠానం చెప్పాను, మరొకటి బుధవారం అనుష్ఠానం చెప్పాను, మరొకటి ఈ మంగళవారం అనుష్ఠానం చెప్పాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ గోమతీ చక్ర అనుష్ఠానం అనేది ఉత్కృష్టమైనటువంటిది. కనుక గోమతీ చక్రాన్ని పచారీ కొట్లు అమ్ముతుంటారు. నేను చెప్పాను కదా, ఇగో ఇలా ఉంటుంది గోమతీ చక్రం, ప్రతి వీడియోలో చూపించినాను నేను ఇలాంటిది. దీన్ని మీరు సంపాదించుకొని చక్కగా చెప్పిన విధానాన్ని అనుసరించి పాలతో నీటితో స్నానం చేపించి ప్రాణప్రతిష్ఠ చేసి, మాటి మాటికి ఎందుకు చెప్తున్నానంటే ఎన్ని చెప్పినా ఏదో ఒక డౌట్ ఉంటుంది మీకు. లక్ష్మీ పంచపూజ చేసి ఆ దివ్యమైనటువంటి మంత్రం మరొకసారి చెప్తున్నా, ఇది నా కల్పితాలు కాదు, లక్ష్మీ తంత్రంలో ఉండేటటువంటి గోమతీ చక్ర ప్రయోగాన్ని మాత్రమే మీకు నేను తెలియజేస్తున్నాను. కనుక వీటిని గ్రహించి చూడండి, కష్టాలు పెట్టినటువంటి దేవుడు అంటే దేవుడు కష్టాలు పెట్టడు అనుకోండి, మన కర్మలే మనకు ఇలా కష్టాన్ని తీసుకుని పెడతాయి. వాటికి పరిహారం మనకు తంత్రశాస్త్రంలో, మంత్రశాస్త్రంలో, పురాణాల్లో అనేకమైనటువంటి విషయాలు మనకు ఉపయుక్తమైనటువంటివి అందిస్తున్నారు. కానీ ఏమిది, ఆ నోట ఈ నోట ఆ నోట ఈ నోట అది వ్యాపించి ఆ సాధనా పద్ధతి మనకు సన్నగిల్లుతూ ఉంటుంది. అనేక మంది ఏం చెప్తారు, గోమతి చక్రాన్ని తీసి పూజించుకోండి అని అంటారు. కానీ అది ఏ ఉద్దేశంతో పూజించాలి, ఎలా ప్రాణప్రతిష్ఠ చేయాలి, దాన్ని ఏ మాలతో జపం చేయాలి, గోమతీ చక్ర మంత్రాలన్నీ కూడా ప్రాణప్రతిష్ఠ చేసిన గోమతీ మన్ ఆ చక్రానికి ఆ శక్తి ఉంటుంది. ప్రాణప్రతిష్ఠ అందరూ చేయలేరు కదండి, ఏదో తీసుకొచ్చేస్తాం మనం ప్లేట్లో పెట్టి చేసేస్తుంటాం, అయ్యో మాకేం కాలేదండి అని అంటుంటాం. కానీ ఒక విధానం అనేది ఒకటి ఉంటుంది. ఆ విధానాన్ని మనం ఏం చెప్తాం, ప్రాజ్ఞుల చేత గ్రంథాల్లో ఉండేటటువంటి విషయాన్ని గ్రహించి శ్రద్ధగా మనం ఆచరిస్తే, ఎందుకని చెప్తారు గీతాచార్యులు కూడా చెప్తారు, ఒక పని చెయ్యాలి అంటే నీకు శాస్త్రమే ప్రమాణం అన్నారు. ఆ శాస్త్ర ప్రమాణాన్ని అర్థం చేసుకొని ఆ ప్రకారంగా నువ్వు అనుష్ఠానం చేసినట్లయితే సిద్ధి తప్పక కలిగి తీరుతుంది. అలాంటి విశేషమైనటువంటి గోమతి చక్రారాధన గురించి మూడు వీడియోలు మీకు నేను తెలిపిన. ఆ ప్రాణప్రతిష్ఠ మంత్రమైతేనేమి, పాలతో అభిషేకించే మంత్రమైతేనేమి, ఇక ఏ మంత్రం సోమవారం చెప్పే మంత్రం ఏమిటి, బుధవారం రోజు జపం చేసే మంత్రం ఏమిటి, మంగళవారం రోజు చెప్పే మంత్రం ఏమిటి. ఒకటి ఫస్ట్ బియ్యంతో చెప్పాను, మరొకటి తెల్లాబాలతో, ఇది మిరియాలన్నా. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం, వేరే వేరే మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రం కావాలి జపం చేసి మా బాధలు నివృత్తి చేసుకుంటామనేటటువంటి వారు double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేస్తే అవి మీకు చక్కగా అందిస్తాను. చేసుకొని అందరూ దుఃఖ నివృత్తిని పోగొట్టుకొని వ్యాపారంలో అభివృద్ధి చెందుకొని దౌర్భాగ్యాలను పూర్తిగా తొలగించుకొని దారిద్ర్యాలను తొలగించుకొని లక్ష్మీ కటాక్షానికి పాత్రలు అవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.